హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను ఇప్పి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత one and half cup water వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత నాలుగు ఇప్పి ప్యాకెట్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నూడిల్స్ ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఉన్న మసాలా ప్యాకెట్స్ని ఓపెన్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మొత్తాన్ని మొత్తం వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, కొంచెం దగ్గర పడేంత వరకు. జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఉంటుండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.